Hello guys, welcome to my channel. ఈ వీడియోలో ఈ నెలలో ఆసరా పింఛన్ల పెంపు, ఫిబ్రవరి నెల పెరిగిన పింఛన్లు 4016, 6016, బడ్జెట్ సమావేశాల్లో పెంపు, ఇంకా డబ్బులు రాని వారికి గల కారణం, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,343 మంది ఆసరా pension వాహులకు ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని వచ్చేటటువంటి మంచి మంచి ప్రజా సంక్షేమ పథకాల గురించి మీకు పూర్తిగా వివరంగా అందించే ప్రయత్నం అయితే చేస్తాము. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి వార్తా విశేషాలు కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొని వచ్చినటువంటి పథకాలు కానీ మీకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంది. ఇక ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కొద్దిగా వివరాలు చూసుకుంటే, ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి 11వ తేదీన పోలింగ్ అనేది నిర్వహించారు. ఈరోజు కౌంటింగ్ అనేది ప్రారంభమయ్యింది. ఈ కౌంటింగ్లో మెజారిటీ స్థానాలు అధికార పార్టీ అయినటువంటి మన కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని అత్యధిక మంది నిపుణులు సర్వేలలో పేర్కొనడం అయితే జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీస్, అదేవిధంగా 7 మున్సిపల్ కార్పొరేషన్ జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ విజయభేరి మోగిస్తుందని ఊహాగానాలు అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే ఈ వార్తా విశేషాల గురించి ప్రతి ఒక్కరు కూడా ఉత్కంఠంగా ఎన్నికల కౌంటింగ్ పైన వేచి చూస్తున్నారు. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు బీఆర్ఎస్ అధికారంలోకి రావాలనుందా, కాంగ్రెస్ అధికారంలోకి రావాలనుందా, బీజేపీ అధికారంలోకి రావాలనుందా అనేది కామెంట్ రూపంలో తెలియచేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నెలలో ఈ మున్సిపల్ ఎన్నికల కోడ్ అనేది ఈ నెల 16వ తేదీన ముగుస్తున్నది. ఈ 16వ తేదీన ముగిసిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్ సమావేశాలు నిర్వహించే అవకాశం అయితే ఉంది. ఈ బడ్జెట్ సమావేశాలలో రాష్ట్ర ప్రభుత్వం 2016 రూపాయల నుంచి 4016 రూపాయలు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. ఇక 2023వ సంవత్సరంలో ఎన్నికల హామీలో భాగంగా 2016 రూపాయలను 4016గా, 4016 రూపాయలను 6016 రూపాయలుగా పెంచుతా అని చెప్పిన సీఎం అభ్యర్థి రేవంత్ అన్న దీనిపైన ఎలాంటి పెంపు చేయకపోవడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,000 పై చిలుకు మంది కూడా నిరుత్సాహంతో ఉన్నారు. అయితే ఎన్నికల హామీలో అగ్రనేతలు కూడా మార్చి నుంచి పెరిగిన ఆసరా పెన్షన్లు అనగా 2016 నుంచి 4016కు, 4016 నుంచి 6016కు పెంచబోతున్నట్లు పేర్కొనడం అయితే జరిగింది. అయితే ఈ ఫిబ్రవరి నెలలో మాత్రం 2016 నుంచి 4016, వృద్ధులకు 2016, వికలాంగులకు 4016 మాత్రమే పంపిణీ చేయబోతున్నారు. బడ్జెట్ సమావేశాల్లో పెంచుతారు. ఒకవేళ ఫిబ్రవరి నెల డబ్బులు ఇంకా రానట్లయితే దానికి గల కారణం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల్లో జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉంది. ఈ జిల్లాలలో మున్సిపల్ కోడ్ అనేది ఉండడం కారణంగా కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కానీ ఈ నెల 16వ తేదీన ఈ మున్సిపల్ కోడ్ ఎత్తివేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో ఫిబ్రవరి నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఉండబోతున్నట్లు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఫిబ్రవరి నెలలో అయితే 2016 రూపాయలు, 4016 రూపాయలు ఇవ్వబోతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే జనవరి నెలలో కానీ పెండింగ్లో ఉన్నట్లయితే వారికి కలుపుకొని 2 నెలల పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీకు జనవరి నెల pension వచ్చిందా, ఫిబ్రవరి నెల pension వచ్చిందా, వస్తే ఎప్పుడు వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు అలా చెప్పడం ద్వారా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఫలానా జిల్లాలో డబ్బుల పంపిణీ కార్యక్రమం జరిగింది, ఫలానా జిల్లాల్లో డబ్బులు పంపిణీ కార్యక్రమం జరగలేదు అని తెలుసుకునే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లను పెంచుతూనే రాష్ట్రంలో రైతులకు కూడా లబ్ధి చేకూరే పథకాలు తీసుకొని రావాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే విధంగా పరిపాలనను కొనసాగించి 2029లో జరిగే ఎన్నికల్లో కూడా కాంగ్రెసే విజయం చేకూరాలని కోరుకుందాం. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి.